This is Sailaja channel. Today recipe వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అండి. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ముందు కొబ్బరికాయ ముక్కలు వేసుకున్నామండి మిక్సీ జార్లో. దీంట్లో చెక్క, లవంగాలు, 2 మిరియాలు, యాలక్కాయ వేసుకుని మిక్సీ పట్టేద్దామండి. వచ్చేసరికి చూడండి నలిగిపోయింది కదా. దీంట్లో కొంచెం ముందుగా ఉల్లిపాయ వేసుకుని కొంచెం బరగ్గా మిక్సీ పడదామండి. బాగా పేస్ట్లా చేస్తే టేస్ట్ ఉండదండి, కొంచెం బరగ్గా పట్టాలి. అయిపోయిందండి, మొత్తం నలిగిపోయింది. సాల్ట్ వాటర్లో వంకాయలను ఇలాగా కోసుకొని వేసుకోవాలండి, అంటే కండ్ర దిగాలి కదా, అందుకనమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడెక్కాక వంకాయలు ఇలా వేసేయడమే. ఇలా 10 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. పసుపు వేసుకున్నామండి ముందుగా. ఇవి వేగేటప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నామండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి ముందు.
ఇప్పుడు ఈ మసాలా అంతా వేసేసుకుందాం. మనం రుబ్బుకున్నదంతా వేసేద్దామండి. బాగా వేగాలండి ఇదంతా. మూత పెట్టుకుందాం 10 నిమిషాలు. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుందామండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇలా కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. 2 నిమిషాలు మగ్గిద్దాం. వేగుతుంది కదండి. ఇప్పుడు మసాలా వేయలేదు కదా మనం, గరం మసాలా మొగ్గలే వేసాం కానీ ఇది గసగసాలు, ధనియాలు, జీలకర్ర పొడి అండి. దీంట్లో ఒక నిమిషం వేగనిద్దామండి, మసాలా వేగాలి కదా. వేగుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు వేసుకోలేదు కదా, ఉప్పు వేసుకుందామండి. కల్లుప్పు, కారం కూడా వేసుకుందామండి. కొంచెం కారం. కారం ఎక్కువ ఉంటుందండి, అందుకే తక్కువ వేసాను. నిమిషం వేగనిద్దాం. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదండి, అందుకే కరివేపాకు వేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం.
నీళ్ళు సరిపడా వేసుకుంటేనే బాగుంటుందండి. మరీ ఎక్కువ వేసుకున్నా వంకాయ ఉడికిపోయి టేస్ట్ ఉండదు. కొంచెం వేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. చూద్దామండి ఒక నిమిషం. ఇంకా అయిపోవచ్చిందండి కర్రీ అయితే. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఒక నిమిషం నిమిషం నుంచి ఆఫ్ చేస్తాను స్టవ్. బాగానే ఉందండి కూర, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారుగా, మనందరికీ ఎంతో ఇష్టమైన గుత్తొంకాయ కూర రెడీ అండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి దయచేసి. చాలా బాగుంటుంది. ఉట్టుకూర తినేస్తారండి మీరైతే, అంత బాగుంటుంది అన్నమాట.